Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం ఆసరా పెన్షన్ అప్డేట్ గురించి అయితే తెలుసుకుందాం. ఇప్పుడు తెలంగాణలో మారిన ప్రతి ఒక్కరి విషయం ఆసరా పెన్షన్ వైపు అయితే ఎదురు చూస్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ఆ యొక్క ఆసరా చేయూత పెన్షన్ 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి 4000 ప్లస్ 6000 అయితే ఇస్తామని అయితే హామీ ఇచ్చింది. కానీ ఆ యొక్క పథకం అయితే day by day, day by day delay అవుతూనే ఉంది ఫ్రెండ్స్. ఇంతవరకు మనకి ఆగస్టు నెలలో ముందులో వస్తుందన్న, ఇంకా అయితే మనకి ఆగస్ట్ నెలలో ఎవరికైతే ఇంకా ఈ యొక్క పథకం డబ్బులు అయితే చేరలేదు ఫ్రెండ్స్. సో మనం వచ్చేసి ఈ యొక్క పథకం అయితే ఈ యొక్క నెల ఆఖరిలో కానీ సెప్టెంబర్ నెల మొదట వారంలో అయితే ఈ యొక్క పథకం అమలు కావడం అయితే మనం చూసుకోవచ్చు. మొదటిగా మనం చూస్తుంటే ఈ యొక్క పథకం గురించి చాలా ఎంతో ప్రతిపక్షాల మధ్య విరోధాలు అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. అటు కేటీఆర్ కానీ అటు కేసీఆర్ కానీ మంత్రి హరీష్ రావు కూడా ఈ యొక్క పథకం మీద ప్రజలకి ఎప్పుడు ఈ యొక్క పథకం డబ్బులైతే గవర్నమెంట్ ఇస్తుందని అయితే చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు ఫ్రెండ్స్. సో కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. త్వరలోనే మనమైతే ఈ యొక్క పథకం డబ్బులు అయితే చూసుకోవచ్చు. ప్రతి నెల పోస్ట్పోన్ అవుతూనే ఉంది, కానీ ఈ యొక్క నెల ఎండింగ్లో కానీ సెప్టెంబర్ స్టార్టింగ్ నెలలో అయితే మనమైతే స్టార్టింగ్ వీక్లో అయితే ఈ యొక్క డబ్బులు పడే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆసరా చేయూత పెన్షన్ ఎవరికైతే తెలంగాణకి చెందిన 50 ఏళ్ళ వాళ్ళకైతే ఈ యొక్క పథకం డబ్బులు అయితే ఖచ్చితంగా అయితే రానున్న రోజుల్లో వస్తాయని అయితే మంత్రులు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం అయితే వెల్లడించారు ఫ్రెండ్స్. సో ఈ యొక్క పథకం కోసం మనం ఇంకా కొన్ని రోజులైతే వెయిట్ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఏదైనా గవర్నమెంట్ స్కీమ్స్ రిలేటెడ్ న్యూస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, have a nice day and Jai Hind.